ఎన్నుకునేది రాజుల్ని కాదు, ఎన్నుకునేది సేవకుల్ని ఎన్నుకోవాలి. మన దేశంలో రాజ్యాలు లేవు. మన చట్టంలో, మన సంవిధానంలో, మన కాన్స్టిట్యూషన్లో రాజులు లేరు, రాజ్యాలు లేవు, పాలకులు లేరు. కేవలం సేవకులు మాత్రమే ఉన్నారు. మన దేశంలో, మన చట్టంలో లీడర్ అనే పదం లేదు, నాయకుడు లీడర్ అనే పదం లేదు, నేత అనే పదం లేదు. కేవలం సేవకులు ఉన్నారు. ఇవాళ Parliament mere and after all the federation and confederation of servants. అది లోక్సభ అండ్ రాజ్యసభ రెండు కూడా కలిసి. And our nation, our constitution is people supreme, never the servants. ఇది గమనించాలి. ఇలా ప్రజలే ప్రభువులు కాదు, ప్రజలు యజమానులు. ప్రభువులు అంటే మళ్ళీ రాజులు అని వస్తుంది. ప్రజలు రా రాజులు కారు, ఈ దేశంలో రాజ్యాలు లేవు. సేవకులు రాజులు కారు, ఈ దేశంలో రాజులు లేరు. పాలకులు రాజులు కాదు, ఈ దేశంలో రాజులు లేరు. కాబట్టి సేవకులు, యజమానులు రెండే ఉన్నాయి. Of the servants, by the servants and for the servants అని చెప్పలే. మన చట్టం, మన సంవిధానం, మన constitution of the people, by the people, for the people, never for the servants. కాబట్టి ఇది గమనించాలి. మన తరతరాల నుంచి కూడా ఉగాది ఉగాదికి సొంతంగా కొత్త కొత్తగా బాగా పనిచేసే సేవకుల్ని సెలెక్ట్ చేసుకునేది. అదే మన చట్టంలో చూపించరు, మన కాన్స్టిట్యూషన్లో చూపించరు, మన సంవిధానంలో చూపించరు. అది మనం అమలు పరచాలి. రేపు ఎలక్షన్లలో గెలిపించుకునేది మంచి సేవకులను చూసి గెలిపించాలి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో we made a call to the people to file largest number of nominations in parliamentary elections, nineteen ninety six April. అయ్యాల కూడా వైల్ ఫైలింగ్ ఆఫ్ నామినేషన్స్లో ఈ దేశంలో మల్టీ పొలిటికల్ సిస్టంలో ఇన్ని పార్టీల వ్యవస్థలో మేము నాశనమైనాం. మా నల్లగొండ, మా తెలంగాణ ఎప్పుడు అపోజిషన్ వాళ్ళని గెలిపించినాం. ఇన్ని పార్టీల వ్యవస్థలో గోడ మీద పిల్లులు అయినరు. ఈ గోడ మీద పిల్లుల నుంచి ఆగమవుతున్నాం. కాబట్టి దేశంలో రెండు పార్టీల వ్యవస్థ ఉండాలి, తప్పితే మూడో పార్టీలు ఉండాలి. ఇవి జలసాధన సమితి డిమాండ్ చేస్తూ ఉంది. మంచి ఎన్నికలు, మంచిగా పాల్గొనాలి. మొన్న మునుగోడులో నలభై వేలు డిమాండ్ చేసిండ్రు. హోమ్ ఓటింగ్లో పోతే పదివేలు అడుగుతుంది ఎనభై ఐదు ఏళ్ళ ముసలమ్మ. మా ఓటు వేయించుకున్నారు కానీ మా పదివేలు ఏది అని అడుగుతున్నారు. కాబట్టి ఓటు ఇవన్నీ అమ్ముకోవటానికి, కొనబడటానికి, అమ్మబడటానికి మనం కాదు, మనం యజమానులం. గెలిపించుకునే వాళ్ళు గెలిపించేది సేవకులను గెలిపిస్తున్నాం, నౌకర్లను. ఒకటి గమనించాలి. Thank you.